కార్మికులు, రైతాంగం అంతా డిపెండ్ అయి ఉంది. అంటే ఆల్మోస్ట్ దుబాయ్ మైగ్రేట్ మన factory sugar factory Mutyampet sugar factory close అయినాక ఈ దుబాయ్ మైగ్రేట్ చాలా జరగడం జరిగింది. ఇటువంటి ఫ్యాక్టరీ ఇదేదో ఎలక్షన్ స్టంట్ లా కాకుండా తప్పకుండా రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుంచి అరవింద నగర్ నిజామాబాద్ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ వరకు ధర్నా చేసిండ్రు. తర్వాత మొన్న మా గోపి శ్రీనివాస్ రెడ్డి మండల అధ్యక్షుడు ధర్నా చేసిండు. Bharatiya Janata Party sugar factory open చేయడానికి కట్టుబడి ఉంది. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటానికి కట్టుబడి ఉంది. తప్పకుండా ఇది ఎలక్షన్ స్టంట్ కాకుండా నిధులు కేటాయించి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం.
వేలాది మంది రైతులకు, రైతు కూలీలకు ఉపయోగపడేటువంటి ఈ జగిత్యాల జిల్లాలోనే ఏకైక రైతు ఆధారిత వ్యవసాయ పరిశ్రమ అయినటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఏదైతే పూర్తిగా కూడా నిర్వీర్యం గురైంది, దాని తదనంతరం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని రోజులు చోద్యం చూసి ఇప్పుడు స్థానిక ఎన్నికల ముందు దీన్ని తెరిపిస్తామనే ఒక మాటతోని ముంగడికి వస్తున్నారు. ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం నిజంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని కోరుకుంటున్నాం. దీన్ని స్థానిక సంస్థల ఎన్నికల స్టంట్లా కాకుండా నిజంగా రైతులకు ఉపయోగపడే విధంగా ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు జగిత్యాల జిల్లా ఏదైతే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఉందో ఇప్పుడే మేము లోపల పోయి రిప్రజెంటేషన్ ఇచ్చేసినాం. ఇది ఇన్ని సంవత్సరాల సంధి లేనిది ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారు ఇదే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ నుంచి బోధన్ షుగర్ ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర చేశారు. ఎందరో బీజేపీ తరఫున పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఎన్నో ఏళ్ల సంధి కార్యక్రమాలు చేస్తున్నాము. అప్పటికి ఇంతకు ముందున్న ప్రభుత్వం పది సంవత్సరాలు గడిపింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వంద రోజులలో తీసుకొస్తా, లేకపోతే నేను అది చేసుకుంటా ఇది చేసుకుంటాను, అది చేయలేడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇమీడియట్గా మేము రెండు నెలల షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామన్నారు, అది కూడా తెరిపించలేదు. ఇప్పుడు ఇమీడియట్లీ ఇన్ని రోజులు సంధి లేనిది, ఇన్ని రోజుల సంధి లేని ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రజలు అనుకుంటుండ్రు, ప్రజలు ఏమనుకుంటుండ్రు, ఇదంతా ఎలక్షన్ స్టంట్ అనుకుంటున్నారు. ఎలక్షన్ స్టంట్ అనుకుంటున్నారు, ఎందుకంటే ఇన్ని రోజులు సంధి రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వస్తుండ్రు, ఇది ఎలక్షన్ స్టంట్ అనుకుంటున్నారు. కాబట్టి ఎలక్షన్ స్టంట్ కాకుండా నిజాయితీగా ఫ్యాక్టరీ తెరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఒక ఏళ్ళ మీరు ఇది కాలయాపన చేస్తే ఇది ఎలక్షన్ స్టంటే. దీనికి ఒక ఏళ్ళ మీకు సాతా కాకపోతే స్టేట్ గవర్నమెంట్ తోటి సెంట్రల్ గవర్నమెంట్కు లేఖిప్పియండి.
మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు బాధ్యత తీసుకొని చెరుకు ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మా అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి నేను ఈ యొక్క పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. దీన్ని కాలయాపన చేయకుండా ఇమ్మీడియట్లీ డెడ్ లైన్ విధించ డెడ్ లైన్ చెప్పి ఇన్ని రోజులలో ఒక నెల రోజులలో నేను స్టార్ట్ చేస్తామని చెప్పడం, పదిహేను రోజులలో స్టార్ట్ చేస్తామని చెప్పడం, డెడ్ లైన్ చెప్పి పోవాల్సిందిగా నేను ఇక్కడ ఉన్న మంత్రులను నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ మీకు మీతోటి కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి స్టేట్ గవర్నమెంట్ తోటి లెటర్ లెటర్ ఇప్పింది. ఆ యొక్క బాధ్యత మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు తీసుకొని బాధ్యత తీసుకొని చెరుకు ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత మా యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారిని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి! అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం! భారత్ మాతాకి జై! హింద్.